విపక్ష హోదా అంటూ ఉంటే గనక స్పెసిఫిక్గా ఇంత టైం కేటాయించాలి అని నిబంధనలు ఉంటాయి. ఏదైనా ఒక టాపిక్ మీద చర్చ జరుగుతూ ఉంటే అధికార పక్షము అందరూ కలిపి ఒక గంట సేపు మాట్లాడారు అనుకుందాం ఎగ్జాంపుల్, విపక్ష నాయకుడికి దానికి సరితూగే సమయాన్ని కేటాయించాలి అని నిబంధనలు చెప్తూ ఉన్నాయి. అంటే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి అనేది ఆ విపక్ష హోదా డిమాండ్ వెనక అసలు కారణం. ఆ విషయాన్ని, ఆ సబ్జెక్ట్ని అసలు చర్చగా రాకుండా ప్రజలు ఇవ్వాలి అని చెప్పడాన్ని బట్టి చూస్తూ ఉంటే పూర్తిగా ఇష్యూని బుల్డోజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు అని అర్థమవుతూ ఉంటుంది. నిజానికి అసెంబ్లీలో అర్థవంతమైన చర్చ జరగాలి అంటే, వాస్తవాలు బయటికి రావాలి అంటే, వాదోపవాదాలతో ప్రజల్లో ఆసక్తి రగిలించాలి సభా సమావేశాలు అంటే విపక్ష హోదా ఇవ్వాలి అని ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఉండేదేమో అలా భావించి ఉంటే గనక. అలా కాదు అంటే గనక సభా సమావేశాలు ఎలా జరుగుతాయి? మనం ఎప్పుడూ చూస్తూ ఉంటాం. ఒక సన్మాన కార్యక్రమంలో ప్రసంగాల్లాగా మూడు పార్టీలు ముఖ్యమంత్రినో ప్రభుత్వ విధానాలను పొగడ్డానికి పూర్తి సమయాన్ని కేటాయిస్తూ ఉంటాయి.